రాజమండ్రిలో లా ఆస్పిన్ హోటల్లో నేను ఉన్నానండి. పైన నాది స్టే, కింద ఫుడ్ తిందామని చెప్పేసి రెస్టారెంట్కి వచ్చాను. సో ఇక్కడ సర్వ్ చేసే అమ్మాయిలు ఉంటారు కదా, సర్వీస్ డిపార్ట్మెంట్ నన్ను గుర్తుపట్టి చెప్పారనమాట. లోపల షెఫ్ శ్రీనివాసరావు గారు వచ్చారు. ప్రతి హోటల్లో ఎగ్జిక్యూటివ్ షెఫ్ ఉంటారు, ఆయనని బట్టే ఇక్కడ అంతా స్టాఫ్ నడుచుకుంటారు. సో లోపలికి వచ్చానమాట. ఇది కిచెన్, వీళ్ళంతా స్టాఫ్. బ్యాక్ ఎండ్ చాలా హార్డ్ వర్క్ ఉంటుందండి. నిజంగా మన జాబ్ ఎంత తృప్తిగా ఉంటుంది షెఫ్.
ఉంటుంది మేడం. అంటే ఫస్ట్లో రిస్క్ ఉంటుంది, తర్వాత వర్క్ వచ్చిన తర్వాత చాలా ఈజీ అవుతుందండి. ఫస్ట్ ఏదైనా రిస్క్ ఉంటుంది.
సో వచ్చిన గెస్ట్లు మనం పెట్టిన ఫుడ్ తిని బాగుంది, చాలా బాగుంది అని అన్నప్పుడు ఆ తృప్తి ఎంత బాగుంటుంది కదా.
అది చాలా హ్యాపీనెస్ ఉంటుంది మేడం. ఎందుకంటే మనం వర్క్ చేసేది దాని మీద డిపెండ్ అయి ఉంటుంది కదా.
ఎంత పెద్దవాళ్ళైనా సరే మధ్యాహ్నం కాగానే కడుపు నింపుకోవాల్సిందేగా.
డెఫినెట్గా Compulsory madam.
So ఈ జాబ్ చాలా తృప్తిగా ఉంటుందండి. షెఫ్స్ అందరినీ కలిసినందుకు నాకైతే హ్యాపీగా ఉంది. సో మీ అందరికీ చూపిద్దాము అని చెప్పేసి చిన్న short. Thank you chef, చాలా హ్యాపీగా ఉంది.
Thank you. Thank you madam.
Thank you so much. ఈ సర్వీస్ డిపార్ట్మెంట్లో నేను కూడా గ్రీన్ పార్క్లో ఫస్ట్ సర్వీస్ డిపార్ట్మెంట్లో వర్క్ చేశాను. కిచెన్లో అసిస్టెంట్ షెఫ్గా చేసినప్పుడు అయితే అది చెప్పొద్దు, కానీ ఆ ఎంజాయ్మెంట్ వేరే ఉంటుందండి. అండ్ హెడ్ షెఫ్ అయిన తర్వాత చాలా హ్యాపీగా ఉంది. సో వీళ్ళందరినీ చూస్తుంటే షెఫ్ అన్నందుకు నాకు గర్వంగా ఉంది. చలో మరి, బై బై.